హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అయితే కొందరికి ఏంటంటే ఎంత బాగా కట్ చేసినా కూడా బ్లౌజులు సెట్ కావని అసలు టైలరింగే మానేసి పక్కన పెట్టేస్తారండి. అయితే వాళ్ళ కోసం అయితే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను చూడండి. ఫస్ట్ చూడండి ఎన్ని రకాల బ్లౌజులు ఉంటాయి అనేది నేను మీకైతే ఈరోజు చెప్తాను. ఫస్ట్ చూడండి, హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా మనకు బాడీకి తగ్గట్టుగా హ్యాండ్స్ ఉంటాయి, బాడీ కూడా హ్యాండ్స్కు తగ్గట్టుగా ఉంటుంది. ఇలా ఉన్న వాళ్ళకి ఏంటంటే మనము ఒకే రకంగా కట్ చేయొచ్చండి. ఎక్కడ కూడా మనము చేంజెస్ అనేవి చేసే చేయడం ఏం అవసరం ఉండదు. చంక డౌన్ కానీ నెక్ కానీ ఒకే విధంగా వీళ్ళకు కట్ చేస్తే సరిపోతుందండి. ఇలాంటి బ్లౌజులను ఏమంటారంటే యూనివర్సల్ బ్లౌజెస్ అంటారండి. ఇట్లాంటి వాళ్ళు బాడీ అంతా కరెక్ట్గా ఉన్న వాళ్ళందరికీ ఒకే రకమైన కటింగ్ అనేది చేసుకోవచ్చండి ఈజీగా. మనము నా పదిహేడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో అయితే నేను చెప్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, బాడీ అనేది లావుగా ఉంటుంది వీళ్ళకి. బాడీ లావుగా ఉండి చేతులు అనేవి సన్నగా ఉంటాయి. ఇది ఒక రకమైన బ్లౌజు. ఇట్లా మనకు బాడీ అనేది తేడాగా ఉండడం వల్ల ఏంటంటే బ్లౌజులు అనేవి ఒకే రకమైన కటింగ్ అనేది అందరికీ సెట్ కాదండి. చూడండి, ఇలా లావుగా ఉండి చేతులు సన్నగా ఉన్న వాళ్ళకు కటింగ్ అనేది ఎక్కడ చేంజ్ చేసుకోవాలనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇలాంటి మంది ఒక యాభై మందిలో ఒకరికి ఇద్దరికి మాత్రమే ఇలాంటి బాడీ అనేది ఉంటుందండి. ఇలాంటి బ్లౌజులు మనకు యాభై మందిలో ఒక్కరు ఇద్దరు మాత్రమే ఇలాంటి బ్లౌజులు అనేవి తీసుకొస్తారు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ అనేవి లావుగా ఉండి బాడీ అనేది సన్నగా ఉంటుంది. చూడండి, ఇక్కడ చూసారా, బాడీ సన్నగా ఉంది, హ్యాండ్స్ అంటే మనకు ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువగా ఉంది, వీళ్ళు సన్నగా ఉన్నారు కదా, మనం చిన్నగా పెడితే వీళ్ళకి బాగా సెట్ అవుతుందని కొందరు చిన్నగా పెట్టేసి కుట్టేస్తారు. అట్లాంటప్పుడు వాళ్ళకి ఏంటంటే సెట్ కాదండి. సెట్ కాక వాళ్ళు మీ దగ్గరికి మళ్ళీ రారు. వాళ్ళు రాకపోయేసరికి అయ్యో వీళ్ళు ఎందుకు రాలేదని మీరు అనుకుంటారు. అందుకే అసలు బ్లౌజులు అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి అనేది తెలుసుకోవాలి. చూడండి, ఇలాంటివి బ్లౌజులు ఒక యాభై మందిలో నలుగురికైనా ఉంటాయండి ఖచ్చితంగా, కొంచెం ఎక్కువగానే ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. తర్వాత వచ్చేసి ఇప్పుడు మూడు రకాల బ్లౌజులు అయితే మనం తెలుసుకున్నాం కదా. తర్వాత చూడండి, ఈ విధంగా బాడీ హ్యాండ్స్ అంతా బాగానే ఉంటాయి. ఏంటంటే ఇక్కడ చెస్ట్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల చూడండి బ్లౌజ్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది మనకు చూడడానికి. కొలత బ్లౌజ్ చూసినప్పుడు ఈ విధంగా ఉంటే వీళ్ళకి ఏంటంటే చెస్ట్ అనేది ఎక్కువగా ఉండి నడుము అనేది తక్కువగా ఉందని మనం అనుకోవాలండి. ఇది ఒక రకమైన బ్లౌజు.
ఇప్పటి వరకు మనం నాలుగు రకాల బ్లౌజులు అయితే చూసాం కదా. ఇప్పుడు ఇంకొక రకం బ్లౌజ్ కూడా ఉంటుందండి, అది కొద్దిగా తక్కువగానే ఉంటుందండి. ఇప్పుడు ఈ నాలుగు బ్లౌజులు అయితే కొంచెం ఎక్కువగానే మనకు కనిపిస్తాయి. ఇంకొక రకం బ్లౌజ్ చూడండి, ఇట్లా నాలుగు రకాల బ్లౌజులు మీకైతే చూపించాను కదా. ఇంకొక రకం బ్లౌజ్ ఏంటంటే వాళ్ళకి చెస్ట్ అనేది తక్కువగా ఉంటుంది, కానీ నడుము లూజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకు బ్లౌజ్ మనము కొలత బ్లౌజ్ చూసినప్పుడు ఏ విధంగా కనిపిస్తుందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ చెస్ట్ తక్కువగా ఉంటుంది, నడుము అనేది ఎక్కువగా ఉండడం వల్ల చూడండి ఇట్లా వస్తుంది క్రాస్గా. ఇలా ఆపోజిట్ చూడండి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా ఉందో, నడుము ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఎలా ఉందో చూడండి, ఆపోజిట్లో ఉంటాయి రెండు బ్లౌజులు. ఇలా నడుము ఎక్కువగా ఎందుకు ఉంటుంది వీళ్ళకంటే కొంచెం పొట్ట అనేది కొద్దిగా పెద్దగా ఉండడం వల్ల అలా ఉంటుందండి. కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, కొంచెం ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఈ విధంగా అనేది మనకు ఉంటుందండి. అలాంటప్పుడు మనము చూసుకొని బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఎందుకు ఉందని ఒకసారి చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ యూనివర్సల్ బ్లౌజ్ కటింగ్ ఫస్ట్ పైన చెప్పింది ఉంది చూసారా, ఇదైతే అందరికీ వర్తిస్తుందని చాలామందికి వంద మందిలో తొంభై మందికి అయితే ఈ ఇట్లాంటి బ్లౌజులు ఉంటాయి. ఈ నాలుగు బ్లౌజులు అనేవి చాలా తక్కువగా ఉంటాయండి. అయితే మీరు ఏంటంటే ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్ తోటే వీళ్ళందరూ కట్ చేశారనుకోండి, వీళ్ళకి సెట్ కాదు. మిగిలిన వాళ్ళకి ఏ విధంగా బ్లౌజ్ కట్ చేయాలో మన ఛానల్లో వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ కమింగ్ అప్ వీడియోస్లో కూడా నేను చాలా వివరంగా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.